Good morning. ముఖ్యంగా ఏదైతే కుట్రదారులు, లగిచర్లకు కుట్రదారుడు లేదా దాడిలో పాల్గొన్న వ్యక్తి సురేష్ దొరకడం జరిగింది. ఆయనంతకు ఆయనే లొంగిపోవడం జరిగింది. ఆయన ఎక్కడెక్కడో తిరిగి వచ్చేసి లొంగిపోవడం జరిగింది. ముఖ్యంగా దీనికి వెనకాల కుట్రదారులు ఎవరంటే గతంలోనే మేము చెప్పడం జరిగింది. ఇలాంటివి జరిగేటప్పుడు ముందు ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అయిందా, ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిందా అనేది ప్రజలు గమనించాలి. ఎందుకంటే అక్కడ ఎవరు పురి కొలుపుతున్నారు, ఏ విధంగా జరుగుతుంది అనేటువంటి ఇంటెలిజెంట్ వ్యవస్థలో తెలుస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మనకు తెలిసినటువంటి విషయం ఏంటంటే, ఒక దగ్గర అభిప్రాయ సేకరణ, ప్రజాభిప్రాయ సేకరణ పెడితే కలెక్టర్ గారికి ఫోన్ చేసి మేమంతా ఇక్కడే ఉన్నాం, ఇక్కడికి రండి అని చెప్పి కలెక్టర్ గారిని, వాళ్ళకు సంబంధించిన అక్కడ అభివృద్ధి చేసేటువంటి వ్యక్తిని, అధికారి, అదేవిధంగా మిగతా ఎంఆర్ఓలు, తర్వాత అందరు కూడా ఒక ప్లేస్కు పిలిచి కర్రలు, కారంపొడి, అదేవిధంగా కలెక్టర్ గారి మీద దాడి చేసి కొన్ని కార్లను ధ్వంసం చేయడం జరిగింది. దీనికంతా సూత్రధారి అక్కడ మాజీ ఎమ్మెల్యేనా, మాజీ ఎమ్మెల్యేకు దిశ దశ నిర్దేశం చేసిన వారు కేటీఆరా? ఇదేనంటే కేటీఆర్ కాదు, కానీ కేటీఆర్ అనుకున్నప్పటికీ మొత్తము ఈ పార్టీనే దాడి చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ అదానీ రాకూడదని, అదానీ వస్తే బీఆర్ఎస్ కనుమరుగవుతుందని, రాజకీయ అస్థిరతకు, రాజకీయంగా వాళ్లకు దెబ్బ పడ్డది కాబట్టి బీజేపీ ఫేవర్స్ ఎవరు కూడా తెలంగాణలో రాకూడదనేది వాళ్ళ యొక్క లక్ష్యం. అదే వాళ్ళు చేయడం జరిగింది రామన్నపేటలో. అక్కడ ఊరు ఊరి నుంచి బస్సులు, కార్లు పెట్టి వాళ్ళ కార్యకర్తలు, ప్రభుత్వం అక్కడ కొంత పాస్ అయినప్పటికీ కనుక్కొని మాజీ ఎమ్మెల్యేలను అరెస్ట్ చేసినప్పటికీ ఇప్పుడు అదే రిపీటు ఇక్కడ జరిగింది. కానీ ప్రభుత్వం ఒక దగ్గర ఇన్సిడెంట్ జరిగినప్పుడు రెండోసారి కూడా అదే ఇన్సిడెంటు జరిగితే ప్రభుత్వం ఫెయిల్ అయింది అనుకుంటారు. కాబట్టి ప్రభుత్వ అధికారులు, అదేవిధంగా రాజకీయ నాయకులైన సంయమనంతో పాటిస్తూ హింసను ప్రేరేపించేటువంటి వ్యక్తులు ఎవరైనా సరే రూల్ ఆఫ్ లాకు విఘాతం, మ్యాన్ హోల్డింగ్ అనేది చట్టవిరుద్ధం. ఏదైనా ఉంటే కోర్టులకు వెళ్ళాలి, సమస్యలు శాంతియుతంగా చేసుకోవాలి. కానీ ఈ విధంగా కలెక్టర్ మీద, మిగతా వ్యక్తుల మీద దాడి చేయడం అనేది తీవ్రంగా ఖండించడం జరిగింది, ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులారా, మీ అధికారం ఉన్నప్పుడు మీరు ఏం చేశారని ఒకసారి మననం చేసుకోండి.
అదేవిధంగా ఏ ఒక్కరు కూడా కంప్లైంట్ ఇవ్వకపోయినా ఆ పోలీసు వాళ్ళే సుమోటోగా తీసుకొని ఎంతోమందిని అరెస్ట్ చేశారు. అది అన్యాయమని హైకోర్టుకు పోయినా ఎక్కడ పోయినా మీ వాదనలు అర్ధరాత్రి ఏ టైంలో అయినా సరే పోలీసులు పట్టుకుపోయి ఆ విధంగా ఎంతోమందిని దేశ సేవకులను అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలను అరెస్ట్ చేసి జైల్లో పెట్టినటువంటి ప్రభుత్వం ఇది. కానీ ఆ ప్రభుత్వంలో ఎవరు కూడా నోరెత్తడానికి కూడా భయపడేవాళ్ళు. ఇక్కడ కుటుంబ పాలన అనేది పర్ఫెక్ట్గా ఒక నియంత పాలన అనేది జరిగింది ఆ 10 సంవత్సరాలు. దాంట్లో ఎవరు అడ్డు చెప్పలేదని చెప్తే జైలుకు పంపించడం, అది కూడా ఒక దుర్మార్గమైన ఒక విషయం ఏంటంటే పోలీసు వారు వాళ్ళు కేవలం ఫోన్ చేసి ఫలానా వ్యక్తి ఇలా చేస్తున్నాడు ఆయన అరెస్ట్ చేయంటే పోలీసు వారే కంప్లైంట్ రాస్తారు, సుమోటో అంటారు. ఇది సుమోటోలు ఎవరికి